కార్తీక మాసం నాలుగవ సోమవారం శ్రీ ఉమా రాజలింగేశ్వర స్వామి వారికి నక్షత్ర హారతిని ఇవ్వడం జరిగింది. ఈ నక్షత్ర హారతిని దర్శించుకోవడం వలన జన్మ నక్షత్ర వశాత్తు, నామ నక్షత్ర వశాత్తు దోషములన్నీ పోతాయి. ఈ నక్షత్రహారతిని దర్శించిన వారికి మన జాతకంలో ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలలో ఏ నక్షత్రానికి దోషమున్ననో ఆ దోషాలన్నీ పరిహారమవుతాయని అయోక్తి. ఆలయ అర్చకులు కృష్ణ భగవాన్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ హారతులు మాకు ఎంతో కన్నుల పండుగగా ఉన్నాయి. ఇప్పుడు పంచహారతిని దర్శించండి. పంచహారతిని దర్శించడం వల్ల సకల పాపములు నశిస్తాయి. ఓం నమః శివాయ. ఇక మహాశక్తివంతమైనది మూడవ హారతి అయిన కుంభహారతి. ఈ కుంభహారతిని దర్శించుకోవడం వలన నరఘోష, దృష్టి దోషాలు తొలగిపోతాయి. శివానుగ్రహం మనకి పరిపూర్ణంగా లభిస్తుందని సర్వదా నమ్ముతూ ఈ కుంభహారతిని దర్శిద్దాం. ఈ ఉమా రాజలింగేశ్వర స్వామివారి అనుగ్రహ కటాక్షం మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా.